నది పెద్దదే, లక్షల క్యూసెక్కుల నీరు పొందడానికి సరిపోయినంత నది అది. దేవుడు నది వంటి వాడు అనుకో, సమృద్ధి. కానీ దేవుని దగ్గర నుండి పొందుకోవటానికి ఒకడి విశ్వాసం అరంగుళం పైపులాగుంటే, ఒకడి విశ్వాసం అంగుళం పైపులాగుంటే, ఒకడి విశ్వాసం ఏకంగా 4 అడుగులు పైపులాగా ఉంటుంది. దాన్నే కొండలను పెకలించే పరిపూర్ణ విశ్వాసం అన్నాడు. విశ్వాసం అందరిది ఒకే స్థాయిలో లేదు, ఒకే పరిధిలో లేదు, ఒకే పరిమాణంలో లేదు. తెలుసా? కొంతమంది విశ్వాసం అరంగుళం పైపులాగుంది అంటే అంతకు మించి పెద్దవాటిని నమ్మలేరు వాళ్ళు. జ్వరం తలకాయ నొప్పిని దేవుడు స్వస్థపరుస్తాడని నమ్ముతారు, క్యాన్సర్ తగ్గిస్తాడని మాత్రం నమ్మలేరు. ఇది అరంగుళం పైపు టైప్ అనమాట. స్తోత్రం.